ఓం శ్రీ గురుభ్యో నమః. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క వీడియోలో టాపిక్ ఏంటంటే, ఏ సమయంలో ఏ గుడిని దర్శించాలి అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మరి మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఉదయాన్నే దైవ దర్శనం అనేది చాలా శుభప్రదమైనదని మనందరికీ తెలుసు. దేవాలయాలను దర్శించడం వలన మన మనస్సుకు ప్రశాంతత చేకూరుతుంది. ఆ ప్రశాంతత వలన పట్టుదలతో కూడిన మంచి ఆలోచనలు వస్తుంటాయి. అయితే ఆ ఆలోచన నెరవేరాలి అంటే ఖచ్చితంగా దైవానుగ్రహం ఉండాలి. మరి దైవానుగ్రహం ఉండాలి అంటే ఏం చేయాలి? ప్రతినిత్యం భగవంతుని స్మరిస్తూ ఉండాలి. ధర్మబద్ధంగా నువ్వు చేసే పనులను ఆచరించాలి. అలాగే దైవానుగ్రహంతో పాటు నీ కష్టం కూడా బలపడితే కోరికలు నెరవేరుతాయి. అతి శీఘ్రంగా కోరికలు నెరవేరాలి అంటే శాస్త్ర ప్రకారం సూచించిన విధంగా ఏ ఏ సమయాలలో గుడికి వెళ్ళాలని చెబుతున్నామో ఆ సమయాలలో వెళితే చేసే పనులు, నువ్వు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. శాస్త్ర ప్రకారం సూచించిన సమయంలో దేవాలయాన్ని దర్శించడం వలన అధిక ఫలితాన్ని పొందవచ్చు. స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు ఆలయాన్ని, శ్రీరాముడి ఆలయాన్ని, శ్రీ ఆంజనేయుని ఆలయాన్ని లేదా ఏ వైష్ణవ ఆలయాన్నైనా ఉదయాన్నే దర్శించుకోవాలి. నిత్య జీవితంలో మనకు ఎదురయ్యే అనేక ఆపదలను తొలగించే శ్రీమన్నారాయణుణ్ణి సూర్యభగవానుడు తొలిపొద్దు ప్రకాశిస్తుండగా దర్శించుకోవడం చాలా శుభకరమండి. ఇలాంటి పరమ పవిత్రమైనటువంటిది దేవాలయ దర్శనం. కాబట్టి ఏ వైష్ణవాలయాన్నైనా ఉదయాన్నే దర్శించుకోండి. ఆ యొక్క దేవీ దేవతల అనుగ్రహాన్ని పొందండి. అలాగే శివాలయ.